Hello everyone, welcome back to my channel. Hi అండి, this is my first vlog. ఈరోజు మా ఆడపడుచు వాళ్ళ పాప birthday అనమాట. సో తన హాస్టల్లో ఉంది, తన దగ్గరికి వెళ్తున్నాం మా ఫ్యామిలీ మొత్తం కలిసి. They hi చెప్పు. Hi hi hi. ఓకేనండి, పాప దగ్గరికి వెళ్ళిన తర్వాత కేక్ కటింగ్ వీడియోస్ అన్నీ మీకు అప్లోడ్ చేస్తాను. Please subscribe to my channel.
మేమైతే స్టార్ట్ అయ్యామండి పాప ఉన్న హాస్టల్ దగ్గరికి. సో వెళ్తా వెళ్తా దారిలో కేక్ తీసుకున్నాము. సో అక్కడైతే వేరే ఆప్షన్స్ లేవు, ఓన్లీ చాక్లెట్ కేక్స్ ఉన్నాయి. వేరే ఏ కేక్ అయినా సరే టైం పట్టిద్ది అని చెప్పేశారు. సో అందుకే ఒక కేజీ చాక్లెట్ కేక్ అయితే తీసుకున్నాను. నేను చాక్లెట్ కేక్ తీసుకున్నాను. వీళ్ళు వాళ్ళ డాడీ అండ్ మా దేవర్షిత్ వాళ్ళు స్వీట్స్ తీసుకున్నారు. ఇక్కడ కేక్స్ అండ్ చాలా ఉన్నాయి ఫుడ్ ఐటమ్స్. కొన్ని పాపకి హాస్టల్లో ఉంటుంది కాబట్టి కొన్ని ఫుడ్ ఐటమ్స్ తీసుకున్నాము. అలాగే కేక్ తీసుకున్నాము, క్యాండిల్ అండ్ biscuit packets and chocolates కూడా తీసుకున్నాం పాపకి.
నేను కేక్ తీసుకున్నాను. అండ్ వాళ్ళ డాడీ అండ్ దేవషిత్ గారు.
పాప దగ్గరికి వెళ్ళడానికి చాలా స్పీడ్గా రెడీ అయ్యి వచ్చామన్నమాట. వాళ్ళ డాడీ అండ్ దేవర్షిత్ అయితే అక్కడే తినేశారు స్వీట్స్ ఆల్మోస్ట్. మేము ఇంకా కేక్ తీసుకొని మా వదిన వాళ్ళ కోసం వెయిట్ చేసామన్నమాట. సో వాళ్ళు కూడా వచ్చేసారు. అందరం కలిసి పాప దగ్గరికి వెళ్ళడానికి రెడీగా ఉన్నాం అనమాట. అంటే పాప హాస్టల్లో ఉంటుంది కాబట్టి వన్ అవరే టైం ఇచ్చారు. సో ఆ వన్ అవర్ కోసం ఇవన్నీ పట్టుకెళ్ళామన్నమాట. సో అక్కడ నుంచి పాప దగ్గరికి వెళ్ళిపోయాము. పాప దగ్గరికి వెళ్ళంగానే పాపను పంపించారు. సో పాపని అయితే ముందు రెడీ చేస్తామన్నమాట. రా రాగానే నీట్గా రెడీ చేసేసాము. అండ్ వాళ్ళ మమ్మీ కొత్త పట్టీలు తీసుకుంది, అవి కూడా పెట్టేసామన్నమాట పాపని. అండ్ పాప ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. సో ఇలా రెడీ చేసేసాము సింపుల్గా అండ్ కొంచెం టైంలోనే కాబట్టి. సో త్వర త్వరగా కేక్ కటింగ్ చేయించేసాము. సో కేక్ కటింగ్ చేసాము. అండ్ వాళ్ళ డాడీని అండ్ వాళ్ళ మమ్మీని ఎలా చేయలేను చేయలేదన్నమాట. అంటే గర్ల్స్ హాస్టల్ కదా. సో తర్వాత రిక్వెస్ట్ చేస్తే వాళ్ళ డాడీని పంపించారు. సో కేక్ తినే వరకు ఉంచి మళ్ళీ పంపించేశారనమాట వాళ్ళ డాడీని కూడా.
సో మేమైతే పాపని ఇంకా నీట్గా రెడీ చేసి కేక్ కట్ చేయించి అండ్ వాళ్ళ టీచర్స్కి చాక్లెట్స్ అండ్ కేక్స్ అనేవి రెడీ చేసేసాము పాపకి. వాళ్ళ మమ్మీ బిర్యానీ చేసుకొచ్చింది. సో బిర్యానీ తినేసాము అందరం ఫ్యామిలీ చక్కగా నీట్గా రెడీ. అందరం కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము ఆ రోజు. అండ్ దేవర్షిత్ అయితే ఫుల్ ఎంజాయ్ అనమాట. వాడు స్వీట్ స్వీట్స్ తినేసి కేక్ తినలేదు చివరికి. అండ్ మా మేనకోడలు మంచి డ్యాన్సర్ అనమాట, చాలా బాగా డ్యాన్స్ చేసిద్ది. సో నేను కాపీరైట్ వచ్చిందని చెప్పేసి సాంగ్ పెట్టలేదు. సో దీనికి నేను మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను. సో డ్యాన్స్ మాత్రం చాలా బాగా వేసిద్ది అనమాట. బాగా చాలా చాలా ఇంట్రెస్ట్ డ్యాన్స్ అనేది బాగా వేసిద్ది. సో అందుకే నాకు ఒకసారి రెండు స్టెప్లు ఏమంటే అలాగా మ్యూజిక్ పెడితే ఫోన్లో వచ్చి వేసేస్తుంది అనమాట. చాలా బాగా వేస్తుంది డ్యాన్స్. సో వాళ్ళ మమ్మీ టైం లేదని చెప్పేసి తినిపిస్తూ ఉంటే తను డ్యాన్స్ వేసేసింది నా కోసం. సో మేమైతే రిటర్న్ స్టార్ట్ అయిపోయామన్నమాట. సో ప్లీజ్ మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి.